హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనకు ఎక్కడ చూసుకున్నా కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఫార్మర్స్ నిన్నటి నుంచి ఎక్కువగా కాల్స్ చేసి వర్షాలు పడుతున్నాయి, ఏం స్ప్రేయింగ్ చేయాలనేసి చాలామంది అడుగుతున్నారు. సో దానికి సంబంధించి ఇప్పుడు ఉన్నటువంటి క్లైమాటిక్ కండిషన్స్కి ఏం మందులు స్ప్రే చేసుకోవాలనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో ఇస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇప్పుడు ఉన్నటువంటి కండిషన్స్ చూసుకున్నట్లయితే మొత్తం క్రాప్ అనేది ఒక త్రీ స్టేజ్ కింద ఉంది. ఒకటి కొంతమంది ఫ్లవరింగ్కి వెళ్ళారు, ఫ్లవరింగ్ స్టేజ్ ఉంది. సెకండ్ వచ్చేసరికి గ్రీన్ ఫ్రూట్ స్టేజ్ ఉంది. గ్రీన్ ఫ్రూట్ స్టేజ్ అనేది చాలా తక్కువ ఉంది. థర్డ్ వచ్చేసరికి మనకు హార్వెస్టింగ్కి one month or twenty days ఉందన్నమాట. చాలామంది ఫార్మర్స్ వచ్చేసరికి హార్వెస్టింగ్కి రెడీగా ఉన్నారు నెక్స్ట్ వన్ మంత్లో. సో వీళ్ళకి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బ్యాక్టీరియల్ బ్లైట్ ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి మందులు స్ప్రే చేయాలనేది ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఫ్లవరింగ్ స్టేజ్ గురించి చూసుకున్నట్లయితే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళకు ఆల్రెడీ నేను మన వాట్సాప్ గ్రూప్స్లో షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫర్టిలైజర్స్కి సంబంధించి ఒక షెడ్యూల్ ఉంది, స్ప్రేయింగ్కి సంబంధించి కూడా ఒక షెడ్యూల్ అయితే ఉంది. సో ఆ వీడియోను సారీ ఆ గ్రూప్లో ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, ఎవరైనా కనుక వాట్సాప్ గ్రూప్లో లేని వాళ్ళైతే ఫ్రీ వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని ద్వారా మీరు జాయిన్ అయిపోయి మీకు ఆ షెడ్యూల్కి సంబంధించినటువంటి రిక్వెస్ట్ అడిగినట్లయితే నేను కంపల్సరీ అక్కడ షెడ్యూల్ని మళ్ళీ మీకు పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. షెడ్యూల్ అయితే ఇస్తాను. సెకండ్, మనకు ఇప్పుడు గ్రీన్ ఫ్రూట్ స్టేజ్ అయితే చాలామందికి ఉంది. గ్రీన్ ఫ్రూట్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళైతే ప్రస్తుతం స్ప్రే చేసుకోవాల్సినటువంటి మందులు వచ్చేసరికి ప్రె ప్రజెంట్ మనకు ఎక్కువగా ఈ క్లైమాటిక్ కండిషన్కి సర్కస్పరా ఆంత్రాక్నోస్ ఎక్కువ రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. సో అలాగే బ్యాక్టీరియల్ బ్లైట్ కూడా రావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి వాతావరణం అయితే స్టేబుల్గా ఉండింది. సో ఇప్పుడు సడన్గా క్లైమేట్ అనేది చేంజ్ అయ్యి వర్షాలు పడ్డాయి కాబట్టి వెంటనే మనకు ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ బాగా జర్మినేట్ అయ్యేదానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఇలా గ్యాప్ ఎక్కువ దొరికింది కాబట్టి ఆ గ్యాప్లో సప్రెస్ అయ్యి ఉన్నటువంటి బ్యాక్టీరియా కానీ ఆ గ్యాప్లో సప్రెస్ అయ్యి ఉన్నటువంటి ఫంగస్ కానీ వర్షం పడిన వెంటనే బాగా జర్మినేషన్ జరిగేదానికి అవకాశం ఉందన్నమాట. సో కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే సర్కస్పరా ఆంత్రాక్నోస్కి సంబంధించి అయినట్లయితే ఫస్ట్ గ్రీన్ ఫ్రూట్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు సర్కస్పరా ఆంత్రాక్నోస్కి సంబంధించి చేసుకోవాల్సినటువంటి స్ప్రేలు వచ్చేసరికి ఫస్ట్ నాటివో చేసుకోవచ్చు, హాఫ్ గ్రామ్ పర్ లీటర్. దీంట్లోనే స్ట్రెప్టోసైక్లిన్ పాయింట్ టూ గ్రామ్స్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఆంత్రాక్నోస్కి సర్కస్పరా రెండింటికి కూడా బాగా పనిచేస్తుంది. సెకండ్ వచ్చేసరికి క్యాబ్రోటాప్ చేసుకోవచ్చు, two point five grams per litre చొప్పున. క్యాబ్రోటాప్ ఎక్కువ అయితే డోస్ కలపద్దండి, ఎల్లో లీవ్స్ అయితే పడతాయి. సో టూ దానిమ్మ విషయంలో మాత్రం టూ పాయింట్ ఫైవ్కి మించి అయితే స్ప్రేయింగ్ చేయొద్దండి. సో క్యాబ్రోటాప్ వచ్చేసి two point five grams per litre చొప్పున కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల కూడా మీకు ఆంత్రాక్నోస్ సర్కస్పరా రెండు కూడా కంట్రోల్లోకి వస్తాయి. థర్డ్ వచ్చేసరికి టిల్టు ప్లస్ ఆంట్రోకాల్, ఈ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Low cost plus excellent combination ఇది. దీంతో కూడా మీకు ఈ సర్కస్పరా, ఆంత్రాక్నోస్ మూడు కూడా కంట్రోల్లోకి అయితే వస్తాయన్నమాట. సో ఈ మూడు మందుల్లో ఏదో ఒకటి ప్రజెంట్ అయితే వర్షం తగ్గిన వెంటనే మీరు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకు గ్రీన్ ఫ్రూట్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళకు ఆంత్రాక్నోస్, సర్కస్పరాకి సంబంధించినటువంటి మందులు అన్నమాట. సో హార్వెస్టింగ్ స్టేజ్ ఉన్నటువంటి వాళ్ళకు కొంచెం కాస్త డిఫరెంట్ మందులు ఉంటాయి, కొంచెం హయ్యర్ మాలిక్యూల్స్ ఉంటాయి. ఎందుకంటే ప్రజెంట్ వాళ్ళు క్వాలిటీ పైన కలర్ పైన దృష్టి పెట్టాలి కాబట్టి క్వాలిటీని కలర్ని ఇంప్రూవ్ చేయగలిగే ఫంగిసైడ్స్ని వాళ్ళు స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. సో నెక్స్ట్ మనకు ఈ బ్యాక్టీరియల్ బైట్కి సంబంధించి బ్యాక్టీరియల్ బైట్కి సంబంధించినటువంటి స్ప్రేలు ఏమేమి చేసుకోవాలంటే ప్రజెంట్ వర్షం తగ్గిన వెంటనే వాళ్ళు చేయవలసినటువంటి పని ఏంటంటే ఫస్ట్ ప్లాంట్ని క్లీన్ చేసుకోవాలి, శానిటైజ్ చేసుకోవాలి. క్లీన్ అండ్ శానిటైజేషన్ చేసుకోవాలంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ లీటర్కి టూ ఎంఎల్ పర్ లీటర్ చొప్పున కలుపుకోవాలి. సో ఇది ఈవినింగ్ టైంలో చేసుకోవచ్చు. క్లౌడీ క్లైమేట్ ఉన్నట్లయితే డే టైంలో కూడా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. So two M L per litre చొప్పున hydrogen peroxide with nano silver particles ఉండాలి. ఇది స్ప్రే చేసుకోండి. ఆ నెక్స్ట్ డే మళ్ళీ వెంటనే ఏం చేయాలంటే బ్యాసిలస్ లీటర్కి బ్యాసిలస్ థర్టీ బిలియన్ది లీటర్కి టూ గ్రామ్స్ ప్లస్ దీంట్లో Trichoderma five M L, Pseudomonas five M L. ఈ ఈ స్ప్రే అనేది నెక్స్ట్ డే ఇది కూడా ఈవినింగ్లో ఈవినింగ్ టైంలో చేసుకోవాలి. క్లౌడీ క్లైమేట్ ఉన్నట్లయితే డే టైంలోనే చేసుకోండి, ఏం పర్వాలేదు. సో ఈ ఈ స్ప్రే అనేది నెక్స్ట్ డే చేయాలి. మళ్ళీ ఒక టూ డేస్ గ్యాప్ అయితే ఇచ్చేయాలి. టూ డేస్ గ్యాప్ ఇచ్చి ఖచ్చితంగా మీరు నాలుగు స్ప్రేలు చేయాలి బ్యాక్టీరియల్ బయట ఉన్న వాళ్ళు. ఎందుకంటే వన్స్ అది యాక్టివ్ అయ్యింది అంటే వెంటనే వెంటనే దాన్ని మీరు సప్రెస్ చేసేయాలి. సో యాక్టివ్ అయినటువంటి బ్యాక్టీరియాని బయట ఉండగానే, అంటే లోపల లీఫ్లో కానీ ఫ్రూట్లో కానీ ఎంటర్ కాకముందే దాన్ని పైనే లీఫ్ సర్ఫేస్ పైనే మీరు దాన్ని కిల్ చేసేయాలి. కాబట్టి ఫస్ట్ అది హైడ్రోజన్ పెరాక్సైడ్ స్ప్రే చేసుకోవాలి. సెకండ్ వచ్చేసరికి ఫ్రూట్లో కానీ లేదంటే లీఫ్ లోపల కానీ ఏదైనా యాక్టివ్లో ఉన్నట్లయితే దాన్ని సప్రెస్ చేయడానికి, కంట్రోల్ చేయడానికి Bacillus, Trichoderma, Pseudomonas second spray చేసుకోవాలి. మళ్ళీ టూ డేస్ గ్యాప్ ఇవ్వాలి. టూ డేస్ గ్యాప్ ఇచ్చి కొనిక లీటర్కి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ చొప్పున కలిపి స్ప్రే చేసుకోవాలి. మళ్ళీ ఒక అగైన్ త్రీ డేస్ గ్యాప్ ఇవ్వాలి. ఈ గ్యాప్ అనేది కొంచెం మెయింటైన్ చేయాలి మీరు కంపల్సరీగా. త్రీ డేస్ గ్యాప్ ఇచ్చేసి మీరు స్కోర్ హాఫ్ ఎంఎల్, కవచ్ వచ్చేసరికి టూ గ్రామ్స్, దీంట్లో బ్యాక్టీరియా నాష్ వచ్చేసరికి half gram. So two bromo two nitropropane మీకు మార్కెట్లో దొరుకుతుంది, బోర్నుపాల్ అన్న కూడా ఇస్తారు. సో ఇది లీటర్కి హాఫ్ గ్రామ్. సో ఈ మూడు కలిపి అయితే లాస్ట్ స్ప్రే అయితే మీరు చేసుకోవాలి. దీంతో మీకు పూర్తిగా బ్యాక్టీరియల్ బైట్ అనేది సప్రెస్ అయిపోతుంది. ఏ ఒక్క స్ప్రే చేసే కానీ బ్యాక్టీరియల్ బైట్ అయితే సప్రెస్ కాదు. దీనికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ లేదు కాబట్టి మనం దీన్ని వెంట వెంటనే వెంట వెంటనే మందులు స్ప్రే చేసి దాన్ని అక్కడికక్కడే మనము సప్రెస్ చేసేయాలి. యాక్టివ్లో ఉన్నటువంటి దాన్ని అక్కడికే మనము సప్రెస్ అయితే చేసేయాలన్నమాట. సో ఇది మనకు బ్యాక్టీరియల్ బైట్కి సంబంధించి. ఇప్పుడు లాస్ట్లో మనకు హార్వెస్టింగ్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే హార్వెస్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు క్వాలిటీని కలర్ని ఇంప్రూవ్ చేయగలిగే ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవాలి. సో హార్వెస్టింగ్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళకు మెయిన్గా మేజర్గా ఏంటంటే ప్రజెంట్ మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే బిస్కెట్ కలర్ టర్న్ అయిన తర్వాత బ్యాక్టీరియల్ బ్లైట్ రావడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళకు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య ఏంటంటే ఆంత్రాక్నోస్, సర్కస్పొరా అనమాట. ఇవి రెండు మేజర్గా ప్రాబ్లం అయితే చేస్తున్నాయి. సో ఈ రెండింటికి సంబంధించి మనం చేస్ ఈ రెండింటికి సంబంధించి స్ప్రే చేసుకోవాల్సినటువంటి మందుల విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ మీరు మేరీవాన్ చేసుకోవచ్చు, zero point four M L per litre. దీంతో మీకు ఆంత్రాక్నోస్, సర్కస్పొరా రెండు కూడా కంట్రోల్ అవుతాయి. సో ఇది ఇది క్రాప్ యొక్క క్వాలిటీని కూడా ఎన్హాన్స్ చేస్తుంది, షైనింగ్ ఇంప్రూవ్ చేస్తుంది, ఫ్రూట్లో షైనింగ్ అయితే బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో ఈ స్ప్రే అయితే చేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసరికి Acrobat plus M forty five. Acrobat వచ్చేసరికి లీటర్కి one gram, M forty five వచ్చేసరికి టూ గ్రామ్స్ పర్ లీటర్ చొప్పున కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ స్ప్రేతో కూడా మీకు ఆంత్రాక్నోస్, సర్కస్పొరా చాలా వరకు కంట్రోల్లోకి అయితే వచ్చేస్తాయి. థర్డ్ వచ్చేసరికి ఎవరైనా కానీ హార్వెస్టింగ్కి next ten days ten days ఉంది అంటే హార్వెస్టింగ్కి దగ్గరలో ఉన్నారు, టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి దగ్గరలో ఉన్నట్లయితే వాళ్ళు compulsory before harvesting Luna Experience one M L per litre కలిపి స్ప్రే చేయండి. ఇది చాలా ఎక్సలెంట్గా క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తుంది, కలర్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది, షైనింగ్ మెయిన్లీ మీకు షైనింగ్ అయితే బాగా పెరుగుతుంది ఫ్రూట్లో. సో కాబట్టి హార్వెస్టింగ్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ మందుల్లో కంపల్సరీ ఏదో ఒకటి స్ప్రేయింగ్ అయితే చేసుకున్నారంటే వాళ్ళకు క్వాలిటీ కానీ కలర్ కానీ బాగా ఇంప్రూవ్ అయ్యేదానికైతే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇది బేసిక్గా మనకు ఇప్పుడు ఉన్నటువంటి క్లైమేటిక్ కండిషన్స్కి సంబంధించి స్ప్రేయింగ్ చేసుకోవాల్సినటువంటి మందులు.